పెడలింగ్ రాకెట్ ముఠా గుట్టును జిల్లా పోలీసులు రట్టు చేశారు. వీరి నుంచి మూడు కోట్ల విలువైన అల్ప్రాజోలంను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను సిపి సాయి చైతన్య మంగళవారం తన కార్యాలయంలో వెల్లడించారు. ఈ కేసులో ప్రధాన నిందితులు అమర్ సింగ్, బాబు బస్వరాజులు కెమికల్ ఇండస్ట్రీ పేరిట అనుమతి తీసుకుని అల్ప్రాజోలం తయారు చేసి రవాణా చేస్తున్నారు. వీరి నుంచి లక్ష్మణ్ గౌడ్ అల్ప్రాజోలం తీసుకుని కల్లు డిపోలకు సప్లై చేస్తున్నాడు. ఈ క్రమంలో బోధన్ మండలం సాలూరా గ్రామంలో రెండు పాయింట్ ఐదు కిలోల అల్ప్రాజోలం డెలివరీ చేస్తూ ఈ నెల పదిహేను బై పదహారున లక్ష్మణ్ గౌడ్ పోలీసులకు పట్టుబడ్డాడు. అనంతరం పోలీసులు లక్ష్మణ్ గౌడ్ తో పాటు అమర్ సింగ్, బాబు బస్వరాజ్లను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. విచారణపై జరిపిన పోలీసులు వీరు చెప్పిన వివరాలతో అల్ఫాజోలం, నగదు స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్రలోని ఉమెర్గా నుంచి షోలాపూర్ వరకు మూడు కోట్ల వైన అల్ఫాజోలం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులను సిపి అభినందించారు. మాదక ద్రవ్యాలను అరికట్టడంతో ప్రజలు భాగస్వామ్యులు కావాలని సిపి పిలుపునిచ్చారు.
అలియాస్ ప్రసాద్ కడారే అతను బయో స్టిమ్యులెంట్ కంపెనీని రన్ చేస్తున్నాడు. లక్ష్మణ్ గో లక్ష్మణ్ గౌడ్ ఇక్కడ అయితే మన సాలూరా ఫార్మా కంపెనీ రన్ చేస్తూ అతని యొక్క పని ఏంటంటే ఇట్లాంటి ఫార్మా కం ప్రోడక్ట్స్ అమ్మడం, కొనడానికి పర్మిషన్ తీసుకున్నాడు. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు, ఆ రోజు డిస్కస్ చేసుకున్నట్టు, వీళ్ళందరూ కలిసి ఈ పర్మిషన్ ఉన్న ప్రికర్సర్ కెమికల్స్ తో ఇల్లీగల్ గా అల్ప్రోజోలం చేయడం స్టార్ట్ చేశారు. ఆ ఫస్ట్ మనకు రెండున్నర కిలోల అల్ప్రోజోలం దొరికింది మనకి సాలూరాలో. దాన్ని అగైన్ దాని గురించి మనం మన ఇన్స్పెక్టర్, మన ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ ఆయన యొక్క సూపర్విజన్ లో ఇన్స్పెక్టర్ బోధన్ రూరల్ విజయ్ గారు, తర్వాత ఎస్ఐలు మచిందర్, వంశీ, ఎడపల్లి ఎస్ఐ అండ్ బోధన్ రూరల్ ఎస్ఐ, తర్వాత మన పీసీలు విశాల్, సారీ, మన హెడ్ కానిస్టేబుల్ కిషన్, పీసీలు విశాల్, స్వాస్తిక్, మహాదేవ్, జగదీష్, తర్వాత ఉమెన్ పీసీ ఈ శ్రీమన్, వీళ్ళందరూ కలిసి ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో వాళ్ళు జ్యుడిషియల్ కస్టడీ తీసుకుని మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఒక ముప్పై కేజీల ఆల్ప్రోజోలం, దాని యొక్క వర్త్ మూడు కోట్ల దాకా ఉంటుంది సుమారు దాని విలువ. అంత విలువ గల ఆల్ప్రోజోలంని వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అది ఉమేగ్రా టు షోలాపూర్ నేషనల్ హైవే మధ్యలో ఒక ప్లాంట్ లో వాళ్ళు దాచిపెట్టడం జరిగింది. అట్లానే ఒక పన్నెండు లక్షల క్యాష్ కూడా సీజ్ చేశారు. తర్వాత ఏదైతే ఫ్యాక్టరీ ఉందో, సూర్యప్రభ ఫార్మ్ కంపెనీ ఏదైతే ఉందో, ఆ కంపెనీ యొక్క వర్త్ నాలుగు కోట్లు. కానీ అల్ప్రోజోలం వాడుతున్నారు, మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అనే విషయం ద్వారా ఆ ఫ్యాక్టరీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ నాలుగు కోట్ల ఫ్యాక్టరీని కూడా సీజ్ చేశాం. తర్వాత ఫోర్డ్ కార్ ఏ టూ ఏదైతే ఈ డబ్బులతో కొన్నాడు అని డిక్లేర్ చేశాడో ఆ కార్ని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క మన ఇన్వెస్టిగేషన్ జస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసి వదిలేయకుండా మన వాళ్ళ ఎట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ఏ ప్రాసెస్ లో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అనే దానిలో కూడా వెళ్ళడం జరిగింది.
వాడు పారాక్లోరో నైట్రోబెంజీన్ అనే ఒక నార్మల్ అగ్రికల్చరల్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, ఏదైతే మన కెమికల్స్, మన ఫర్టిలైజర్స్ వాడతారో, దాని నుంచి ఈ డిఫరెంట్ ప్రాసెస్ ద్వారా నాలుగు ఐదు నాలుగు ఐదు స్టెప్స్ లో ఆల్ప్రోజోలం అనే ఒక నిషేధిత ఎన్డిపిఎస్ ప్రోడక్ట్ ని మ్యానుఫ్యాక్చర్ చేశారు. చేసి ఇక్కడ పేదవాళ్ళకి కళ్ళులో కల్పించి వాళ్ళని ఆ, ఇట్లాగా ఈ మత్తు పదార్థాలకి బానిసలు చేస్తున్నారు. ఇట్లా కన్స్యూమర్స్ ఉన్నారో వాళ్ళకి డిఅడిక్షన్ సెంటర్ ఇస్తే వాళ్ళకి ఎటువంటి శిక్ష ఉండకుండా sixty four A N D P S Act లో ఒక వెసులుబాటు ఉంది అని మేడం గారు కూడా చెప్పి దాని గురించి డిస్కషన్ కూడా చేయడం జరిగింది.